నవ్వడేస్ చాలామంది కూడా ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, లేకపోతే సిట్టింగ్ పొజిషన్ సరిగా లేకపోవడం వల్ల బ్యాక్ పెయిన్, అలాగే స్పైన్ పెయిన్, మెడ నొప్పి ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి అలాంటి ప్రాబ్లమ్స్ అసలు ఎందుకు వస్తాయి? ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇలాంటివన్నీ కనుక్కోవడానికి నేను ఈరోజు KIMS హాస్పిటల్ డాక్టర్ కృష్ణ చైతన్య గారిని కలవడానికి వచ్చాను. అండ్ నేను లోపలికి ఎంటర్ అవ్వగానే చాలామంది పేషెంట్స్ spine surgery చేయించుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే స్పైన్ పెయిన్తో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, చాలామంది పేషెంట్స్ కూడా డాక్టర్ కృష్ణ చైతన్య గారి నేమ్ చాలా మాట్లాడుతూ ఉన్నారు. సో నేను అది వినగానే నాకేమనిపించిందంటే, నేను ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి అంత గొప్ప వ్యక్తా, సో అంత గొప్ప సర్జనా, సో నేను ఆయన్ని ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నానా, ఈ ఫీల్ నాకు వచ్చింది. సో ఒక్కసారి డాక్టర్ కృష్ణ చైతన్య గారిని కలుద్దాము. కలిసి ఆయన spine surgery గురించి, అలాగే రోబోటిక్ స్పైన్ సర్జరీ గురించి ఏం చెప్తారో ఒక్కసారి ఆయన మాటల్లోనే విందాం. పదండి. డాక్టర్ గారు, ఇప్పుడు ఏ లక్షణాలు కనిపిస్తే డాక్టర్ని సంప్రదించాలి అంటారు?
ఈ నడుము భాగంలోది జనరల్గా వెన్నునొప్పి అని మనం అంటాం. సో అది యూజువల్గా ఎందుకు వస్తుంది అంటే
అసలు మహిళల్లో వెన్నునొప్పి రావడానికి గల కారణాలు ఏంటి?
that is something which is alarming. So ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా మన దగ్గర రావాలి.
ఓకే. అయితే చాలామంది ఫిజియోథెరపీతో పాటుగా మసాజులు చేయించుకుంటూ ఉంటారు డాక్టర్.
డెఫినెట్గా ఒక టెన్ ఇయర్స్ అయ్యేపాటికి డిస్క్స్ అన్ని ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ అబ్బాయిలో చూసుకుంటే అరవై సంవత్సరాల్లో ఉన్నట్టు ఉంటాయి అనమాట. It's always
KIMSలో స్పైన్ సర్జరీకి సంబంధించి ఎలాంటి ఫెసిలిటీస్?
సో ఇప్పుడు మెయిన్ వర్క్ చేసేది కిమ్స్ హాస్పిటల్స్లో, బట్ ఒక రూపాయి కూడా కట్టకుండా surgery చేసే ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
Hello doctor, how are you అండి?
Yeah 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 I'm good good.
Doctor గారు, చాలా మందికి వెన్నునొప్పి అనేది ప్రజెంట్ జనరేషన్లో చాలా కామన్ అయిపోయింది. అసలు వెన్నునొప్పికి కారణాలు ఏంటి, ఎందుకు వస్తుందంటారు?
సో బేసికల్లీ వెన్నునొప్పి ఏంటంటే అండి, మనకి బ్యాక్లో త్రీ పార్ట్స్ ఉంటాయి. ఒకటి లంబార్ స్పైన్ అంటే లోవర్ బ్యాక్, ఒకటి మిడిల్లో థొరాసిక్ స్పైన్, పైన నెక్లో వచ్చేపాటి సర్వైకల్ స్పైన్. సో మన వెన్నుపాము అనేది మెడ దగ్గర నుంచి అంటే సి టూ మన స్కల్ కింద నుంచి కింద టెయిల్ బోన్ వరకు కంటిన్యూస్గా ఉంటుంది. ఓకే, సో ఆ ప్రతి వెన్నుపాము పూస మధ్యలోనూ డిస్క్ ఉంటుంది. డిస్క్ ఉండి దాని వెనకాల నుంచి వెన్నుపాము వెళ్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఈ నడుము భాగంలోది జనరల్గా వెన్నునొప్పి అని మనం అంటాం, లోవర్ బ్యాక్ పెయిన్. సో అది యూజువల్గా ఎందుకు వస్తుంది అంటే లాంగ్ టైం సిట్టింగ్ కానీ, లాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ కానీ, లేకపోతే హెవీ వెయిట్ లిఫ్టింగ్ చేయడం కానీ, బాడీలో ఆ డిస్క్లు కొంచెం తొందరగా అరగడం కానీ, అండ్ ప్రోటీన్ ఫుడ్ తక్కువ తీసుకోవడం, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ, ముఖ్యంగా స్మోకింగ్, ఆల్కహాల్ చేయడం, and Night time sleep లేకపోవడం.
okay.
అంటే స్లీప్లో మనకి జనరల్గా ఏంటంటే డిస్క్ అనేది రీజనరేట్ అవుతూ ఉంటుంది. మనకి పాడైపోయిన డిస్క్ కానీ ఏదైనా ఉంటే అలాంటిది మనం లెస్ స్లీప్ ఉన్న, యాంటీ ఆక్సిడెంట్స్ లెవెల్స్ లేకపోయినా, స్మోకింగ్ ఎలా చేసినా రీజనరేట్ అయ్యే కెపాసిటీ తగ్గిపోతుంది.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఎక్కువ డిస్క్ రీజనరేట్ అయ్యి మనకి వెన్నుపాము నొప్పి కానీ, బ్యాక్ పెయిన్ కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ కింద కానీ మనకి ప్రజెంట్ అవుతుంది జనరల్గా.
ఓకే. డాక్టర్ గారు, చాలా మంది రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూ ఉంటారు అండ్ కొంతమంది ఎక్కువ సిస్టమ్ మీద కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి వెన్నుకు సంబంధించి?
సో యూజువల్గా సిస్టమ్ మీద కూర్చొని వర్క్ చేయడం వల్ల ఎక్స్క్లూజివ్గా ఏమి ప్రాబ్లమ్స్ రావు. కానీ ఏంటంటే ఎక్కువ ట్రావెల్ చేయడం, సిస్టమ్ మీద కూర్చొని వర్క్ చేయడం అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్లో almost like eight hours nine hours కంటిన్యూస్గా మనం కంప్యూటర్ దగ్గర వర్క్ చేసి మనం ఎక్సర్సైజెస్ మీద, డైట్ మీద వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయకుండా, బ్యాక్ మజిల్ స్ట్రెంథనింగ్ కూడా సరిగా చేయకుండా ఉంటే, అప్పుడు క్రానిక్గా maybe over the period of eight to ten years స్లోగా బ్యాక్ డీజనరేషన్ డెవలప్ అవుతుంది. సో మనకేంటంటే లాస్ట్ స్టేజ్లో అంటే మనకి ఒక పది సంవత్సరాల నుంచి నేను కంప్యూటర్ దగ్గర వర్క్ చేస్తున్నాను, కంప్లీట్లీ సెడెంటరీ లైఫ్, అసలు ఎక్సర్సైజ్ కానీ అది ఏం లేదు, వెయిట్ కూడా ఎక్కువ పెరిగిపోయారు, అలాగే ఫ్యాట్ లెవెల్స్ బాడీలో పెరిగిపోయి స్మోకింగ్ కూడా చేస్తున్నారు, ప్రాపర్ స్లీప్ లేదు, కొన్ని కొన్నిసార్లు నైట్ టైం, కొన్ని కొన్నిసార్లు మార్నింగ్ ఇలా పనిచేస్తున్నారు అనుకోండి, డెఫినెట్గా ఒక టెన్ ఇయర్స్ అయ్యేపాటికి డిస్క్స్ అన్ని ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ అబ్బాయిలో చూసుకుంటే అరవై సంవత్సరాల్లో ఉన్నట్టు ఉంటాయి అనమాట.
Okay. Okay.
So that is the way it it goes on. అలా కాకుండా మనం eight years to ten years work చేసినా సరే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం అండ్ హాఫ్ అన్ అవర్కి ఒకసారి నుంచుని పని చేయడం, Evenings eight అవ్వగానే ఇంటికి వెళ్ళి నైన్ నుంచి మార్నింగ్ సెవెన్ దాకా కంటిన్యూస్గా పడుకుంటాం, సౌండ్ స్లీప్ ఉంటాం, స్మోకింగ్ ఆల్కహాల్ లేకపోవడం, ఫ్రైస్ ఎక్కువ తినకుండా మన Health కూడా బాగా చూసుకుంటే it's okay.
Okay. Okay.
ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ రోజుకు పని చేసినా సరే పెద్ద ఇష్యూస్ కావు. సో మనం వీటితో పాటు వేరే సిస్టమ్స్ని మన బాడీని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు వర్క్ చేస్తే ఎక్కువసేపు రెస్ట్ కూడా ఇవ్వాలి.
ఓకే.
సో మళ్ళీ వర్క్ చేసి ఈవినింగ్ ఇంటికి వెళ్ళకుండా నైట్ పార్టీస్ చేసుకుని అర్ధరాత్రి వెళ్ళి సరిగ్గా పడుకోకుండా గది అలా ఉంటే maybe definitely this might cause some back issues in future.
జనరల్గా మగవాళ్ళల్లో ఎక్కువ చూస్తుంటాము బ్యాక్ పెయిన్. అసలు మహిళల్లో వెన్నునొప్పి రావడానికి గల కారణాలు ఏంటి?
So మగవాళ్ళు ఆడవాళ్ళు అని కాకుండా మాకు వచ్చే వాళ్ళలో జనరల్గా ఫీమేల్ మేల్ రేషియో ఈక్వల్గానే ఉంటుంది బ్యాక్ పెయిన్ రావడంలో.
ఎందుకు వస్తూ ఉంటాయి? ఓకే.
మామూలుగా జనరల్గా విమెన్లో బ్యాక్ పెయిన్ వచ్చింది అంటే ఏంటంటే అది muscle sprain, vitamin D deficiency కూడా అవ్వచ్చు. అంటే నడుము నొప్పి అనగానే మనం డిస్క్ ప్రాబ్లమ్ అని అనుకోక్కర్లేదు, అది స్పైన్ కాకుండా మజిల్ పెయిన్ అవ్వచ్చు, వైటమిన్ డి డెఫిషియన్సీ అవ్వచ్చు, లేదంటే కొంచెం ఒబీస్గా ఉండి ఎక్కువ కూర్చోలేకపోవడం అవ్వచ్చు, మజిల్ వీక్నెస్ అవ్వచ్చు, అట్లాంటివి కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
కంటే కంపల్సరీ అది డిస్క్ ప్రాబ్లం కాకపోవచ్చు, కానీ మనం పర్సే యూజువల్గా డిస్క్ ప్రాబ్లం అని తీసుకుంటే అది విమెన్లో మేల్లో ఇద్దరిలోనూ కామన్గానే కనిపిస్తుంది ఇప్పుడు.
ఓకే.
సో మెన్స్లో ఎక్కువ ఉంటాం, అమ్మాయిల్లో తక్కువ ఉంటాం అని కాదు. కాకపోతే మెన్స్లో కొంచెం ఇన్సిడెన్స్ మనం ఎక్కువ అనుకుంటే మాత్రం అది ఎక్కువ వర్క్ చేయడం వల్ల ఏమైనా వచ్చి ఉండొచ్చు, అండ్ బైక్ డ్రైవింగ్ అదొక కారణం ఉండొచ్చు, అండ్ డైరెక్ట్ ఇంపాక్ట్ మాత్రం స్మోకింగ్ ఉంటుంది.
అవును.
అంటే స్మోకర్స్లో చాలా common disc Problems, and ఎందుకంటే ఈజీగా ఫ్రాగ్మెంట్ అయిపోతాయి డిస్క్స్, ఈజీగా డీజనరేట్ అయిపోతాయి.
okay.
సో దానివల్ల స్లిప్ అవడం, నరం మీద కంప్రెస్ చేయడం కూడా ఛాన్సెస్ ఎక్కువ.
డాక్టర్ గారు, ఇప్పుడు ఏ లక్షణాలు కనిపిస్తే డాక్టర్ని సంప్రదించాలి అంటారు?
సో యూజువల్గా మనం ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలంటే వర్కింగ్ కండిషన్స్లో, అంటే ఇప్పుడు మనం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ థర్టీ టు ఫార్టీ ఇయర్స్ పీపుల్లో తీసుకుంటే రోజు మార్నింగ్ లెగంగానే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నేను లెగిసిన తర్వాత నేను సరిగ్గా నడవలేకపోతున్నా, బాగా బాగా పెయిన్ వస్తుంది, నైట్ టైం నిద్రలో కూడా నాకు పెయిన్ వచ్చి మెలకు వచ్చేస్తుంది, అండ్ పెయిన్ కాళ్ళలోకి రేడియేట్ అవుతుంది, అప్పుడప్పుడు యూరిన్ మోషన్ కంట్రోల్ కూడా మనకు తగ్గుతుంది అనుకుంటే definitely that is something which is alarming. So ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా మన దగ్గర రావాలి.
ఓకే. చాలా మంది పెయిన్ రాగానే పోతుందిలే అని పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూ ఉంటారు. అది దేనికి దారితీస్తుంది అంటారు ఎక్కువ పెయిన్ కిల్లర్స్?
సో సి యూజువల్గా మన ఇండియాలో మంచో చెడో we're getting access to all the medicines, which is not true. నేను లాస్ట్ టైం లాస్ట్ మంత్ ఒకసారి జపాన్ వెళ్ళినప్పుడు ఒక చిన్న ఇన్హేలర్ దొరకడానికి కూడా చాలా కష్టమైపోయింది. సో అది ఒక రకంగా మనకి ఇబ్బందే, కానీ that is correct. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ నొప్పి గోళీలు కొనుక్కుని, పెయిన్ కిల్లర్స్ కొనుక్కుని, అది ఏ లెవెల్ మనకి ఓవర్ the counter అమ్మేదా లేకపోతే ప్రిస్క్రిప్షన్ బేస్డ్ డ్రగ్ కూడా మనకు ఐడియా లేదు అసలు. మనకి ఐడియా లేదు, అమ్మే వాళ్ళకి ఐడియా లేదు. And it's going on like that in our country. మన మా గవర్నమెంట్ ఎంత ట్రై చేసినా సరే దాన్ని కంట్రోల్ చేయడానికి అది అవ్వట్ల. మనం ఎక్కువ మందులు మాత్రం తీసుకుని వాడితే రెండు థింగ్స్, ఒకటి ఆ మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, ఎలర్జీ కండిషన్స్ రావచ్చు, లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.
ఓకే.
Then second thing, ఆ మందు పనిచేస్తుంది కాబట్టి మనం ఒక నెల రోజులు అదే వాడుకుంటూ కూర్చుంటాం. అండ్ ఒకవేళ నిజంగా ఏమన్నా డిసీజ్ ఉంటే అది మనకు ఐడెంటిఫై కాదు అర్లీ స్టేజెస్లో.
అయితే చాలా మంది ఫిజియోథెరపీతో పాటుగా మసాజులు చేయించుకుంటూ ఉంటారు డాక్టర్, అది ఎంతవరకు మంచిది అంటారు?
So massage is good thing. మన మజిల్స్ అన్నీ రిలాక్స్ అవుతాయి అండ్ డెఫినెట్గా ప్రెషర్ పాయింట్స్ అవన్నీ రిలాక్స్ అవుతాయి. It's it's a very good thing. కానీ అది థెరపీ ఏం కాదు నాకు తెలిసినంత వరకు. అంటే unless it is suggested by a doctor, ఒక పర్టికులర్ ఫిజియో ఒక పర్టికులర్ రెజిమ్ మనం సజెస్ట్ చేస్తే తప్ప రొటీన్ మసాజ్ వల్ల మనకి పెథలాజికల్ కండిషన్స్ ఏం సాల్వ్ కావు. నిజంగా డిస్క్ బల్జ్ ఉందనుకోండి, మసాజ్ వల్ల ఏం తగ్గదు అది.
ఓకే.
మేబీ విత్ టైం అది ఏదో ప్రోగ్రెస్ అయ్యే వల్ల అది అట్లాగైనా తగ్గొచ్చు, కానీ మసాజ్ చేయడం వల్ల అది తగ్గిపోవడం లాంటివి ఏమి ఉండవు.
అండ్ వెన్నునొప్పికి సంబంధించి ఎన్ని రకాల సర్జరీలు ఉన్నాయి?
సో వెన్నునొప్పిలో సర్జరీస్ చాలా ఉన్నాయండి. Right from open spine fixation, అంటే మనం ఓపెన్ చేసి స్క్రూలు వేయడం దగ్గర నుంచి మినిమల్ ఎండోస్కోపిక్ surgery, అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఒక చిన్న two to three millimeters device in లోపలికి పాస్ చేసి చేసే సర్జరీస్ ఉన్నాయి. ఇంకో స్పెక్ట్రంలో ఓపెన్ డిఫార్మిటీస్ నుంచి రోబోటిక్ స్పైన్ డిఫార్మిటీస్ కూడా ఉన్నాయి. So there multiple surgeries. ఇప్పుడు మనం ఒక బేసిక్ డిస్క్ బల్జ్కి తీసుకుంటే ninety nine point nine percent of the time surgery అవసరం పడదు.
ఓకే.
సో మన టార్గెట్ ఏంటంటే ఇప్పుడు ఒక నరం మీద డిస్క్ జారి నరాన్ని డ్యామేజ్ చేస్తుంది. సో మనం చేసేది ఏంటి, ఆ నరాన్ని ఫ్రీ చేసి డిస్క్ని తీయడమే, అంతేకాని నరం రిపేర్ చేయలేం.
ఓకే.
సో మన టార్గెట్ ఏంటంటే ఇప్పుడు ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మనం దీనికి ఫిజియోథెరపీ ఇచ్చి, రెస్ట్ ఇచ్చి, మెడిసిన్స్ ఇచ్చి ఆ పెయిన్ మేనేజ్ చేయగలిగితే ఆ డిస్క్ కొన్ని కొన్నిసార్లు ఆటోమేటిక్గా కరిగిపోతుంది.
ఓకే.
సో మనం చూడాల్సింది ఏంటి, ఈ ఫోర్ మంత్స్ నర్వ్ డ్యామేజ్ మనం కంట్రోల్ చేయగలమా లేదా అనేది. సో మనం ఎగ్జామినేషన్లో లేదు, అంత సివియర్ డ్యామేజ్ లేదు, ఒక మూడు నాలుగు నెలలు మనం వెయిట్ చేస్తే పేషెంట్కి ప్రాబ్లమ్స్ ఏమి రావు అని అనిపిస్తే డెఫినెట్గా ఫిజియోథెరపీ, ఎక్సర్సైజ్, రెస్ట్, కొన్ని అవాయిడింగ్ కొన్ని యాక్టివిటీస్ చేసుకుంటే ఆ డిస్క్ బల్జ్ తగ్గిపోయి నార్మల్ అయిపోయే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది పేషెంట్స్కి.
ఓకే.
సో అలా కాకుండా మనకి ప్రజెంటేషన్లోనే ఇప్పుడు వచ్చినప్పుడే పేషెంట్కి severe compression, unable to walk ఇలాంటి సిచ్యువేషన్ ఉందనుకోండి, అప్పుడు మాత్రం డెఫినెట్లీ వీళ్ళ సజెస్ట్ surgery. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఆఫ్ కోర్స్ నేను ఒక థర్టీ మెంబర్స్ పేషెంట్స్ని చూస్తే ఒక పేషెంట్ ఎమర్జెన్సీలో ఉన్నారు.
ఓకే.
ఈ M R I, if you want you can actually project this M R I. ఈ పేషెంట్ది you can see she is unable to sit, stand, అసలు పడుకోలేకపోతున్నారు.
ఓకే.
ఎంఆర్ఐ తీసుకెళ్ళడానికి కూడా మనం రెండు మూడు పెయిన్ కిల్లర్స్ ఇచ్చి తీసుకెళ్ళాం. ఎగ్జామిన్ చేసి చూస్తే రైట్ సైడ్ ఆల్రెడీ వీక్ ఉంది, యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉంది.
ఓకే.
ఇది మీరు చూస్తే ఇది స్పైనల్ కార్డ్, ఇది డిస్క్. చూసారా ఎంత పెద్ద డిస్క్ ఇది.
స్పైనల్ కార్డ్ క్లియర్గా కంప్రెస్ అయిపోయింది, కొంచెం కూడా కనిపించట్లేదు.
Yes yes
అదే మీరు యాక్సియల్ సెక్షన్లో చూస్తే అసలు డిస్క్ ఏమి, స్పైనల్ కార్డ్ జీరో విజిబిలిటీ లేదు అసలు, అంత పైన ఉంది.
ఓకే
ఈ నార్మల్ లెవెల్స్లో ఇట్లా ఉండాల్సిన స్పైనల్ కార్డ్ ఇప్పుడు చూడండి కంప్లీట్గా. ఈ సిచ్యువేషన్లో we are sure that that's not going to come down. అంటే మనం ఒక నాలుగైదు రోజులు వెయిట్ చేసినా she might land up in cauda equina.
okay
ఇలాంటప్పుడు we suggest surgery.
okay
So ఆ surgery కూడా we'll do a robotic surgery. So నేను మీకు కొంతసేపు తర్వాత I just show you how the robot works.
oh okay
ఇది మనకి A P Telangana the first robot. It's a very very advanced machine. So
okay చాలా మంది నార్మల్ surgery అంటేనే భయపడుతూ ఉంటారు కదా, so రోబోట్తో చేయడం వల్ల వాళ్ళ కొన్ని అపోహలు ఉంటాయి కదా.
yeah see robotic surgery అంటే రోబోట్ అసిస్టెడ్ surgery.
Okay
robot వచ్చి surgery చేయదు. సో మన టాలెంట్ని, మన టెక్నిక్ని రోబోట్ మాడిఫై చేసి మనల్ని అసిస్ట్ చేస్తుంది. మనం ఒకవేళ ఏమైనా మిస్టేక్ చేస్తుంటే అది చూపిస్తుంది.
ఓకే
లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి we are doing open surgeries and minimal invasive open non robotic.
okay
Robot వచ్చింది మాకు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్. నేను ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి రోబోట్ చేస్తుంటే మన మన నాలెడ్జ్ని అది ఎన్హాన్స్ చేస్తుంది తప్ప మనకి ఏమీ తెలియకుండా వచ్చి జస్ట్ రోబోట్ కొనుక్కుంటే it's not going to work out and in fact it's very dangerous.
అయితే రోబోట్ సర్జరీకి రికవరీ ఎంత టైం పడుతుంది అంటారు?
See యూజువల్గా మనకి ఎండోస్కోపిక్ రోబోట్లో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అడ్వాంటేజ్ ఉంటుంది డెఫినెట్లీ.
ఓకే
మిస్టేక్స్ అనేవి ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్, ఎందుకంటే surgery అయిపోయాక we do a C T scan. మన థియేటర్లోనే ఇలాంటి స్కాన్ చేసి అన్ని వెరిఫై చేసి బయటకు తీసుకొస్తాం.
ఓకే
మామూలుగా సర్జరీస్లో ఏంటంటే surgery అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మనం ఎక్స్రే తీసి ఆ తర్వాత చూసుకుని ఏదైనా మిస్టేక్ ఉంటే మనం వెనక్కి వెళ్ళి మనం కరెక్ట్ చేసుకునే పరిస్థితి.
అవును
ఇప్పుడు అలాగా చేసేటప్పుడే మనం అన్నీ చూసుకుంటాం. Once you're out of the theatre you're sure that it is hundred percent good, ఇంకా మిస్టేక్ లేదు, స్క్రూ బ్రీచ్ లేదు, నర్వ్ అంతా డీకంప్రెస్ అయిపోయిందని కన్ఫర్మ్గా మనకు తెలిసిపోద్ది.
ఓకే ఓకే
సో ఈ రోబోటిక్ సర్జరీస్లో మనకి టైం తక్కువ తీసుకుంటుంది, ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది, మన స్కిన్ కటింగ్ అవి కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే
సో నార్మల్ సర్జరీలో ఒక టూ డేస్లో ఇంటికి వెళ్తే ఇది సేమ్ డే కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ పంపించేయచ్చు. అండ్
ఓకే అసలు పేషెంట్కి రోబోటిక్ surgery ఏ సిచ్యువేషన్లో ఉపయోగపడుతుంది అంటారు?
స్పైన్లో తీసుకుంటే మనం స్క్రూస్ వేసి ఫిక్స్ చేసి డీకంప్రెస్ చేసి బోన్స్ కట్ చేసే ప్రతి సర్జరీలో రోబోట్ యూస్ఫుల్.
ఓకే.
ఎందుకంటే మనం ఐ బాలింగ్తో చేసే దాంట్లో ఇప్పుడు నేను forty five degrees medial angulation అని అనుకుంటే ఖచ్చితంగా అది ఫిఫ్టీ అవ్వచ్చు, థర్టీ అవ్వచ్చు, మన గ్యారంటీ లేదు.
ఓకే
మన ఐస్ అది క్యాలిక్యులేట్ చేయలేదు అనేది ఫ్యాక్ట్. మన ఐస్ దానికి ట్రైన్డ్ కాదు.
ఓకే
కొంతమందికి ఇంకొంచెం ప్రెసిషన్ ఏమైనా ఉండొచ్చు, కానీ నేను వేసిన తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మీడియల్ వేయాలనుకుంటే అది థర్టీ టు ఫిఫ్టీ మధ్యలో ఉంటుంది.
ఓకే
కానీ రోబోట్తో ఫార్టీ ఫైవ్ కరెక్ట్గా ఉంటుంది, మనకు తప్పు వెళ్ళే ఛాన్స్ లేదు.
ఓకే
సో డెప్త్ గేజ్ మనకు తెలియదు, డెప్త్ మనం చెప్పలేం. ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి, ఈ రెండింటికి ఎంత డిఫరెన్స్ ఉంది అనేది మనం ఐబాలింగ్తో చెప్పడం చాలా కష్టం.
అవును.
సో అది రోబోట్ చెప్తుంది. సో మనకి ఎంత స్క్రూ వేయాలి, ఎంత లావ్ వేయాలి, ఎంత డెప్త్లో వేయాలి, ఏ స్క్రూ వేయాలి అన్నీ మనం ప్లాన్ చేసుకుని వెళ్తే హ్యాపీగా we are sure that this is hundred percent ఆ ప్రెసిషన్ వస్తుంది.
ఓకే ఓకే
యూజువల్గా నైంటీ సెవెన్ పర్సెంట్ ప్రెసిషన్ ఉంటుంది. నేను లాస్ట్ టెన్ ఇయర్స్లో used to operate around five hundred every year. So అలా అనుకుంటే ఒక సిక్స్ థౌసండ్ కేసెస్ మనం అనుకున్నా సిక్స్ థౌసండ్ కేసెస్లో two to three percent breach ఉంటుంది. That is published data.
Okay.
అంటే మనం స్క్రూస్ అన్ని స్క్రూస్ వేసినా ఒక వంద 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 స్క్రూల్లో త్రీ స్క్రూస్కి మీడియల్ బ్రీచ్, లేటరల్ బ్రీచ్ ఉండొచ్చు.
Okay.
అది క్లినికల్లీ సిగ్నిఫికెంట్ కాకపోయినా సరే పోస్ట్ ఆప్ సిటీ స్కాన్స్లో చూసి మనం చే- అదే రోబోట్లో అది ఉండదు.
ఓకే.
Almost ninety nine point nine percent confirm అది.
Okay.
అందులో మళ్ళీ మనం వెరిఫై చేసుకున్న ఓఆర్మ్తో చేసిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ బ్రీచ్ అనేది ఉండదు అన్నమాట. సో this is always
So KIMS ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి? అంటే స్పైన్ సర్జరీకి సంబంధించి ఎలాంటి ఫెసిలిటీస్?
సో ఇప్పుడు మెయిన్ వర్క్ చేసేది కిమ్స్ హాస్పిటల్స్లో. ఇందులో we are the best hospital to have every every technology which is available in the world.
Okay.
If you ask me, first thing, the table for operating spine. అంటే మనం టేబుల్ ఒక పేషెంట్కి టేబుల్ యూస్ చేస్తే పేషెంట్ని డైరెక్ట్గా మనం మూవ్ చేయకుండా టేబుల్ మీదే ప్రోన్కి వెనక్కి ముందుకి రొటేట్ చేసుకోవచ్చు.
ఓకే.
అది అడ్వాన్స్ టేబుల్స్ అంటారు వాటిని. సో ఫ్రాక్చర్ అయిన పేషెంట్స్కి కానీ మత్తు ఇచ్చిన తర్వాత మనం వాళ్ళని పక్క టేబుల్ మీదకి వేసి మళ్ళీ వెనక్కి తిప్పడం ఇలాంటివి చేయకుండా ఆటోమేటిక్గా రొటేట్ అవుతుంది. అండ్ రోబోట్ కూడా టేబుల్కి అటాచ్ అవుతుంది కాబట్టి దాన్ని అడ్వాన్స్ టేబుల్స్ అంటారు.
ఓకే.
అలాంటి సిస్టమ్స్ ఉన్నాయి.
ఓకే.
దానికి తగ్గట్టు ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్పినట్టు బెస్ట్ పాసిబుల్ రోబోటిక్ టెక్నాలజీ ఉంది. This is the best possible robot in the world. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్పైన్ మొత్తం ఇంత లెవెల్స్ తీసుకుంటే థర్టీ లెవెల్స్లో నార్మల్గా వచ్చే C T scan only three to four levels convert చేస్తుంది.
ఓకే.
సో మనం దీనిపైన surgery చేయాలంటే మళ్ళీ స్కాన్ చేయాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న దాంట్లో సింగిల్ టేక్లో మొత్తం తీసేయచ్చు.
ఓకే.
అది మోస్ట్ అడ్వాన్స్డ్ అనమాట. అది ఇంకెక్కడా లేదు. ఆ టెక్నాలజీ అయితే ఇండియాలో కూడా నాకు తెలిసి ఎక్కడ లేదు అది. సో ఆ సిటీ స్కాన్ ఇంట్రాఆపరేటివ్ థియేటర్లో యూస్ చేసే సిటీ ఉంటుంది.
ఓకే.
అండ్ బోన్ స్కాల్పల్స్ అనే టెక్నాలజీ ఉంది, మిసానిక్స్ బోన్ స్కాల్పల్.
ఓకే.
అంటే మనం ఇప్పుడు బోన్ కట్ చేయడానికి యూస్ చేసే డివైజెస్ నార్మల్గా రొటీన్గా ఆస్టియోటోమ్స్ అవి వాడతాం. సో బోన్ స్కాల్పల్స్ ఏంటంటే it is ultrasonic scalpel. పొరపాటున ఏదైనా సాఫ్ట్ టిష్యూ తగిలినా సరే దాన్ని ఇంజరీ చేయదు.
ఓకే.
అంటే నర్వ్ వచ్చింది అడ్డంగా, మనం బోన్ కట్ చేసి నర్వ్ని టచ్ చేసాం అయినా సరే నర్వ్ డ్యామేజ్ అవ్వదు.
ఓ
అదే మనం నార్మల్ బ్లేడ్స్ కానీ ఆస్టియోటోమ్లో కానీ కొడితే అది ఖచ్చితంగా డ్యామేజ్ అవ్వచ్చు, that depends on our luck.
డ్యామేజ్ అవుతుంది.
కానీ ఇది అలా కాదు, ఒక నర్వ్ని మనం పెట్టినా సరే అది బోన్ అయితే తప్ప దాన్ని డ్యామేజ్ చేయదు. మిసానిక్ స్కాల్పల్స్ ఉంటాయి, వాటితో చేస్తాం సర్జరీస్. దీంతో పాటు ఇంట్రాఆపరేటివ్ నర్వ్ మానిటరింగ్ అని ఉంది. లేటెస్ట్ నర్వ్ మానిటర్ మనం ఆర్డర్ చేసాం, అది ఇంకా రాలేదు. Maybe in this month we're acquiring that. So అది కూడా ఉంటే surgery చేసినంతసేపు పేషెంట్ నర్వ్స్ ఎట్లా ఫంక్షన్ చేస్తున్నాయి, పని చేస్తున్నాయా లేదా అనేది లైవ్లో చూడొచ్చు.
Okay. ఓ
ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్ జరిగితే మనం అప్పుడే దాన్ని కరెక్ట్ చేయొచ్చు.
ఓకే.
ఇది వరకు లేనప్పుడు ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్ surgery అయిపోయాక కాళ్ళు కదపమనే వాళ్ళం. అప్పుడు మనం అరే ఇది డ్యామేజ్ అయింది నర్వ్ అని మళ్ళీ వెళ్ళి నర్వ్స్ ఎట్లా ఉన్నాయో ఎతికి చేయాల్సి వచ్చేది. ఇప్పుడు మనకి రోబోట్ వల్ల డ్యామేజ్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ అవుతున్నా సరే ఈసీజీ లాగా మనకి గ్రాఫ్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఎక్కడైనా డ్యామేజ్ అయితే మనకి తెలిసే లోపలే వెంటనే సిగ్నల్ వస్తుంది, సంథింగ్ రాంగ్ అని తెలుస్తుంది, మనం దాన్ని ఆపేసి దాన్ని రివర్స్ చేస్తాం. So we're hundred percent sure. And దాన్ని మళ్ళీ మనం కన్ఫర్మ్ చేసుకునేది నర్వ్ మానిటర్తో కూడా కన్ఫర్మ్ చేసి నర్వ్ ఫంక్షన్స్ బాగానే ఉన్నాయా లేదా surgery చేసినంతసేపు అని చెక్ చేస్తాం. సో ఈ Technology అంతా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
Okay.
So technology with human compassion and human brain will work wonders. రెండు ఉండాలి డెఫినెట్గా.
ఒక రోజుకి ఎంతమంది పేషెంట్స్ చూస్తారు సార్?
యూజువల్గా around twenty five thirty. Only speciality work కాబట్టి అందరూ ninety nine percent only spine patients. ఎవరన్నా వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మనకి స్పైన్ ప్రాబ్లం ఉందని తెలిసి స్కాన్స్ అవన్నీ చేసి యూజువల్గా సో కన్ఫర్మ్గా ఈయనకి స్పైన్ ప్రాబ్లం ఉంది, ఇది ఉందని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేశాక నా దగ్గరకు వస్తారు.
ఓకే.
సో నా యూజువల్ ప్రాక్టీస్ ఏంటంటే ఇంకా బయట చూసి తగ్గక, పెయిన్ తగ్గక అట్లాంటి సిచ్యువేషన్స్లో వస్తారు.
ఓకే.
సో ఇది ఆపరేషన్ థియేటర్.
ఓకే.
సో మా జూనియర్స్ వచ్చి వాళ్ళు మీకు డ్రెస్ చేంజ్ చేయించి సార్ లోపలికి తీసుకొస్తారు. వచ్చిన తర్వాత I will show you how we do robotic surgery.
Okay sir.
Okay, మీకు నేను ఆ రోబోట్ది ఒకసారి I will show you how we do a robotic surgery.
Okay.
It's already going on inside, నేను మీకు చూపిస్తాను. This is a sterile area. ఇక్కడ నుంచి మీరు మనం ఏది ఏది టచ్ చేయకూడదు, అంటే everything is sterile here.
Okay.
So better I just take you inside. So this is our operation theatre. We have four O Ts and this is the spine O T. This orthopedic O T.
Okay.
ఈ పేషెంట్కి మనం surgery చేసేది. So this is called listhesis.
Okay.
Okay, L five bone అనేది కొంచెం ముందుకు జరిగింది అనమాట.
Okay.
స్పాండైలో లిస్థెసిస్ అంటాం దీన్ని. సో ఇది మనం రోబోటిక్ బయట నుంచే ఓపెన్ చేయకుండా చేస్తున్నాం. Doctor Harsha consultant spine surgeon, ఆయన కూడా KIMSలో.
Okay. Okay. Hello sir.
So ఆయన చేస్తున్నారు. He just show you how this is the intraoperative C T scan which we have.
Okay.
So అయిపోయిన తర్వాత ఇక్కడ ప్లాన్ చేస్తాం. This is the robot. వీళ్ళు మన కంపెనీ పీపుల్. ఒకసారి ఇది చూపించిన ఎస్ వన్ ప్లానింగ్.
Okay.
సో మనం సిటీ చేసి పేషెంట్కి ఇక్కడ స్క్రూస్ ఎట్లా చేయాలనేది we'll plan it in the computer.
Okay.
We'll just show you if you want to put that screw, this robot will go and guide it there. So మీరు అక్కడ చూస్తున్నట్టు ఆ ఫోటోలో అవన్నీ మనం బయట నుంచే చేస్తాం.
Okay.
We don't open the skin.
Okay.
Just ఆ స్క్రూ ఎంత హోల్ ఉంటే అంతే హోల్లోంచి we'll do the surgery. So దాంట్లో మనకి మధ్యలో కట్ చేయడం, బోన్స్ రిమూవ్ చేయడం అట్లాంటిది ఏమి ఉండదు. సో ఇక్కడ మనం ప్లాన్ చేసింది ఎస్ వన్ రైట్ సైడ్కి సర్జికల్ ఆర్మ్ని పంపిస్తాం.
ఓకే.
సో ఆ రోబోట్ వెళ్ళి కరెక్ట్గా డైరెక్షన్ చూపిస్తుంది మనకి. ఆ రోబోట్ లోపల నుంచి we'll put the screw.
Okay.
See when you are trying to do, you can see in the screen exactly ఇక్కడ surgeon కి కనిపిస్తుంది, అక్కడ మనకు కూడా ఎట్లా వెళ్తుంది స్క్రూ అనేది చూసుకుంటా లైవ్.
ఓకే. సో ఇందాక మీరు చెప్పినట్టుగానే రోబోటే మొత్తం చెయ్యదు. So yeah yeah
సర్జనే చేస్తారు, ఆ రోబోట్లోంచి మనం చేస్తాం అనమాట అంతే. So you can see live that you where you're going with the screw.
yes, that pink colour one.
Yeah, pink మనం వేసేది, Blue మనం ప్లాన్ చేసింది.
Yeah. Okay. Okay.
So now we'll check the accuracy. Surgery is already done. So అది మనకు త్రీ డీ స్కాన్, మనకి surgery ముందు తీసిన సిటీ స్కాన్. సో ఒకసారి మనం ఇప్పుడు మళ్ళీ సిటీ స్కాన్ తీసి we'll just confirm all the screws and everything is in place, everything is done properly, and then we'll try to close it off.
Okay.
So this is the C T scan.
Okay.
So ఈ సిటీ చేసి ఫైనల్గా ముందు ఎంఆర్ఐ ఎలా ఉంది, ఇప్పుడు సిటీ ఎలా ఉంది, స్క్రూస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ మనం మళ్ళీ ఇప్పుడు రీకన్ఫర్మ్ చేశాకే we'll go.
Okay.
Surgery అయిపోయింది, జస్ట్ రీకన్ఫర్మ్.
సో ఆపరేషన్ థియేటర్లోనే అయిపోతుంది స్కాన్ కూడా.
అది కూడా surgery ఇక్కడే, స్కాన్ కూడా ఇక్కడ అయిపోతుంది.
Okay.
This is the way we do a robotic surgery. So today we had three surgeries. This was the last surgery.
Okay.
It's completed and now maybe in half an hour I'm waiting for the patient. బయటికి రాగానే అంత బాగానే ఉన్నాక వీల్
ఓకే. అంత ఈజీగా, అంత అంటే పేషెంట్కి కూడా ఏ మాత్రం ఇంత కూడా I mean blood పోకుండా చాలా ఈజీగా.
యా మీరు చూసారు కదా, బ్లడ్ లాస్ తక్కువ, it's వెరీ ఈజీ, డైరెక్ట్గా స్కిన్లోంచే చేసేస్తాం అండ్ రిజల్ట్స్ కూడా బాగుంటాయి.
అవును అవును
లైవ్లో మనం చూడొచ్చు ఎట్లా చేస్తున్నాము, అయిపోయిన తర్వాత చెక్ చేసుకోవచ్చు.
అవును.
So there is a wonders which technology can make. Along with that we need to have that expertise. అవన్నీ తెలిసి ఉండాలి. ఆ మెషిన్ ఎలా కనుక్కున్నారు, దాని బేసిక్ ప్రిన్సిపల్ ఏంటి, అవన్నీ కూడా we need we should know.
అవును అవును కరెక్ట్.
అప్పుడు we can actually do that. So there are so many people working there.
Great doctor.
ఒక టెక్నీషియన్, ఇద్దరు implant people and the person who is robotic incharge and ఇద్దరు కన్సల్టెంట్స్, మా students we are training, everybody will be there available. So అందరు టీమ్ కలిస్తేనే will be successful, లేకపోతే it's not. So you can see at least ten people are in the operation theatre, the surgery.
అవును, correct.
Everybody should know about the robot. అందరికీ దాని గురించి అంతా తెలిసి ఉండాలి.
ఓకే.
సో మేము చేసేది పైన ఫైన్ వర్క్స్, ఏమైనా ట్రబుల్ వచ్చినప్పుడు దాన్ని మేనేజ్ చేయడం and
అవును. సో రోబోటిక్ సర్జరీ చేయాలంటే దాని గురించి పర్టికులర్గా అన్నీ తెలిసి ఉండాలి, చాలా ట్రైన్డ్ అప్ అయ్యి ఉండాలి. సో అప్పుడు కానీ సక్సెస్ అవ్వదు.
definitely yeah yeah
sir, మీరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం బిజీగానే ఉన్నారు అండ్ ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటారు.
yeah
మరి ఫ్యామిలీకి ఎలా టైం స్పెండ్ చేస్తుంటారు?
no no నేను ఎంత ట్రావెల్ చేసినా సరే I make sure I have time. So evening ఇవాళ సిక్స్ థర్టీ సెవెన్ తర్వాత I go home. I don't have a clinic outside this hospital.
Okay.
So Whoever comes to me should come to me between ten to five, and I have a very good team who will take care of the patients in my absence.
Sir, medical ఫీల్డ్లో బయట చాలా కాంపిటీషన్ ఉంది. ఎందుకని కిమ్స్నే ఎంచుకోవాలి, ఎందుకని కిమ్స్కే రావాలంటారు?
ఒకటి కరెక్ట్ మీరు అడిగింది, మెడికల్ ఫీల్డ్లో చాలా కాంపిటీషన్ ఉంది. కానీ సెకండ్ థింగ్ ఏంటంటే మెడికల్ ఫీల్డ్లో ఇంకా రిక్వైర్మెంట్ కూడా చాలా ఉంది.
మ్మ్.
అంటే మన population hundred and forty crores, one point four billion ఇప్పుడు. సో ఇంతమందిలో the advance technologies ఉన్న హాస్పిటల్స్ కానీ ప్రాపర్ స్పైన్ సర్జన్స్ చాలా తక్కువ ఉన్నారు. అలాగే మన ఇప్పుడు మన గవర్నమెంట్స్ కానీ అటు ఏపీసీఎం కానీ లేకపోతే ఇక్కడ కానీ వీళ్ళందరూ కూడా దానికే ట్రై చేస్తున్నారు to increase the seats, to give good quality health care.
hmm. Hmm.
So నేను చెప్పేది ఏంటంటే ఇక్కడికే రావాలని నేను చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే నేను ఇవాళ టెక్నాలజీ అక్వైర్ చేసి మన కిమ్స్ భాస్కరరావు గారు కానీ మమ్మల్ని ట్రస్ట్ చేసిన టెక్నాలజీ అక్వైర్ చేయడం వల్ల రెండు అడ్వాంటేజెస్. ఒకటి డెఫినెట్గా I can do a good better service than other doctors, and second thing I will start other hospitals to think about this, so that వాళ్ళు కూడా ఇది అక్వైర్ చేస్తే హైదరాబాద్లో జనాలకి అండ్ మన ఇండియాలో జనాలందరికీ బెస్ట్ పాసిబుల్ హెల్త్ కేర్ దొరుకుతుంది.
మ్మ్.
సో మీరు ఎవరైతే మీకు బాగా ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ చేస్తారో, ఎవరైతే మీతో బాగా మాట్లాడతారో, so you patients are good enough, they can identify doctor.
మ్మ్.
వాళ్ళు మాట్లాడంగానే వాళ్ళకి తెలిసిపోతుంది వీళ్ళు మనకి ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తారు, మనకి అవైలబుల్గా ఉన్నారా లేదని.
అవును.
So you go to any good doctor, but you have to see his education qualification అంతే.
మ్మ్.
మనం యూట్యూబ్ వీడియోస్ లేకపోతే ఇవి చూడటం కాదు, జస్ట్ వాళ్ళ పేషెంట్ రివ్యూస్ కొంతవరకు చూడొచ్చు అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎక్కడ చదివాడు, ఎలా చదివాడు, అండ్ మీకు పర్సనల్గా ఎవరైనా పేషెంట్ చెప్పినా these things are much better than looking at these videos.
okay. Hmm.
వాటిని నమ్మి you can go to any doctor. I don't think they they will do a wonder fantastic job, anybody will do a good job.
Sir, money ఉన్న వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ప్రాబ్లం అనిపించదు. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా అంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ బిల్లే కనిపిస్తుంది. రోబోటిక్ సర్జరీ అంటే ఓ my God ఎంత బిల్ అవుతుందా అలా ఫీల్ అవుతుంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
See, నేను చెప్పేది ఏంటంటే డెఫినెట్గా మెడికల్ సర్జరీస్ కానీ ట్రీట్మెంట్ కొంచెం కాస్ట్లీయే.
మ్మ్.
అందులోనూ ఇంత టెక్నాలజీ, ఇంత ఎక్స్పెన్సివ్ టెక్నాలజీ, చాలా ఎక్స్పెన్సివ్ ఇది. అలాంటివి మనం అక్వైర్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ అవుతుంది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం KIMSలో స్పైన్ సర్జరీస్ చేస్తున్నాం. So ninety nine point nine percent of the times we'll see even robot use చేసినా సరే మనం నార్మల్ surgery కాస్ట్కి పంపించాలని ట్రై చేస్తాం. ఒక పేషెంట్ వచ్చి సార్ మా దగ్గర మనీ ఇష్యూస్ ఉన్నాయి, మీకు ఇట్లా ఉన్నాయంటే రోబోటిక్ surgery రెండు లక్షల్లో చేసిన ఆప్షన్స్ కూడా చాలా మందికి ఉంది.
ఓకే.
కొంతమందికి చిన్నపిల్లలు వస్తారు, డిఫార్మిటీస్ కానీ, ఒక నెల రోజులు రెండు నెలలు ఇక్కడ ఉంచి నేను జస్ట్ మా మేనేజ్మెంట్కి సార్ ఈ పేషెంట్ చాలా పూర్, వీళ్ళకి మనం ఇచ్చేద్దాం అంటే it's okay, మనకు పోయేది కరెంటే కదా, జస్ట్ మందులు ఒకటి కొనుక్కోండి, లేదంటే అవి కూడా మనం మెడికల్ రెప్స్ అరేంజ్ చేయొచ్చు.
మ్మ్.
So we can see that the cost of the surgery will be very less.
hmm.
And ఇది కూడా జరగకపోతే there are funding hospitals, అంటే చాలామంది ఏజెన్సీస్, లేదంటే మా దగ్గర చేసుకునే పేషెంట్స్ కొంతమంది చాలా రిచ్ పీపుల్ ఉంటారు.
Okay. మ్మ్.
సో వాళ్ళకి ఒక మెసేజ్ పెడతాం, ఒక గ్రూప్ ఉంటుంది, sir there is a patient who is not affordable, yeah will donate some money అంటారు.
గ్రేట్.
ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా organisations, you can post the video and people crowd funding చేయొచ్చు.
మ్మ్. అవును.
So there are options.
hmm.
I don't remember rejecting a patient for financial issues.
Okay.
Worst case సినారియోలో we can admit him in a government hospital and we can also go, nobody will object.
Okay.
So first మనం ఫైనాన్షియల్ ఇష్యూ పక్కన పెట్టి ఒక డాక్టర్ని, ఇప్పుడు ఎవరన్నా ఏదైనా ఇబ్బంది ఉంటే భయపడకుండా ఎంత పెద్ద హాస్పిటల్ అయినా వెళ్ళి, సార్ నా ప్రాబ్లం ఇది, నేను ఇంత డబ్బులు పెట్టుకోలేము, లేదంటే ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయంటే రిజెక్ట్ చేసే డాక్టర్స్ చాలా తక్కువ మంది ఉంటారండి. బట్ there are money, ఒక రూపాయి కూడా కట్టకుండా surgery చేసే ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
Sir, one last question. బయట మేము వచ్చినప్పుడు అందరు మీ గురించే చెప్పుకుంటున్నారు అండ్ మీకు చాలా మంచి పేరు ఉంది కూడా. ఎందుకని ఇక్కడే చూస్ చేసుకున్నారు మీరు?
సో నేను పర్టికులర్గా ఒక ఒక లొకేషన్ అని అనుకోలేదండి. టెన్ ఇయర్స్ బ్యాక్ నా దగ్గర ఏమీ లేదు అంటే, and I was just fresh pass out. Twenty ఫిఫ్టీన్లో వచ్చినప్పుడు నేను చాలా మందిని కలిశాను. అలాగే కిమ్స్ మేనేజ్మెంట్ దగ్గర కూడా వెళ్ళాను. నన్ను ఒక క్వశ్చన్ కూడా అడగకుండా నా క్రెడెన్షియల్స్ అన్ని చూసి next day just they told that you go and join. So నాకు అంత ఆపర్చునిటీ నాకు ఏమీ లేనప్పుడు I got an opportunity and today I prove that I might be one of the good surgeons in this city along with many other surgeons. చాలా మంది స్పైన్ సర్జన్స్ ఉన్నారు. And I didn't find a reason to move out of this place because not only money, I get the flexibility, I get good technology and billing is very very reasonable.
Okay.
ఎప్పుడైనా మనం ఒక పేషెంట్కి ఎంత డిస్కౌంట్ అయినా సరే next question, second question, second thought లేకుండా management will never say no. And I felt it very genuine.
Okay.
Like కిమ్స్కి చాలా మంచి పేరు ఉంది. అండ్ నాకు అటు రాజమండ్రి నుంచి, కాకినాడ నుంచి, విజయవాడ, యాక్చువల్లీ నా రూట్స్ ఎక్కడైతే ఉన్నాయో, అండ్ హైదరాబాద్లో మా పేరెంట్స్, మా మదర్ హైదరాబాద్ నుంచి. So all these patients are very comfortable with this hospital. So unless మనకి ఏదైనా ఇష్యూ ఉండి ఇబ్బంది ఉంటే తప్ప మనము, అండ్ ఫైనాన్షియల్ అనుకుంటే I strongly believe that this is not the profession to make money. So ఇది మనకు ప్యాషన్ అనిపించాలి అంతే. ఆబ్వియస్లీ మనీ కావాలి, నేనేమి డబ్బులు అవసరం లేదు అనట్లేదు. So if you really want to make money and do a business, there many many other options, but here it is the requirement of money along with our passion and justice to the patient. Because ఒక పేషెంట్ మనకి surgery కి మనకి ఒప్పుకున్నారంటే దాని అర్థం ఏంటంటే he's given his he trusted you so much.
అవును.
అంటే వాళ్ళని వాళ్ళ లైఫ్ మన చేతుల్లో పెట్టినట్టు. సో ఇక్కడ డబ్బుల కన్నా చాలా something are much much higher than money. And I believe my last surgery after many maybe twenty thirty years also might be in KIMS only, we'll see.
okay.